వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఆ సినిమాలో నటించబోయే ప్రతి నాయకుల సైన్యం కారణంగా ఆ సినిమా ప్రత్యేకంగా నిలుస్తోంది. ఒకటి కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు పవర్ఫుల్ విలన్లు మన హీరోను ముప్పు తిప్పలు పెట్టబోతున్నారని టాక్ వినిపిస్తోంది. అందులో ఒకరు డైలాగ్ కింగ్ అయితే మరొకరు నటనలో దిట్ట, ఇంకొకరు బాలీవుడ్ని షేక్ చేసిన యంగ్ విలన్. మన నానిని ఢీకొట్టబోతున్న ఆ డేంజరస్ విలన్లు ఎవరు? ఈ సినిమాలో అత్యంత ఆసక్తికరమైన అంశం కలెక్షన్ కింగ్ మోహన్ బాబు విలన్గా నటిస్తున్నాడు. చాలా కాలం తర్వాత ఆయన ఒక పూర్తి స్థాయి నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నారు. ఆయన పోషిస్తున్న పాత్ర అత్యంత క్రూరంగా, ప్రమాదకరంగా ఉంటుందని సమాచారం. Mohan Babu mark dialogue delivery, గంభీరమైన నటన nani పాత్రను మరింత ఎలివేట్ చేయడానికి తోడ్పడనున్నాయి. వీరిద్దరి మధ్య వచ్చే యాక్షన్ సీక్వెన్స్లు థియేటర్లలో పూనకాలు తెప్పించడం ఖాయమని సినీ వర్గాలు అంటున్నాయి. సాధారణంగా ఎంతో సౌమ్యమైన, సహజమైన పాత్రల్లో కనిపించే సీనియర్ నటుడు తనికెళ్ల భరణి ఈ సినిమాలో ఒక కీలకమైన విలన్ పాత్రలో మెరవబోతున్నారు. ఇప్పటి వరకు మనం చూడని ఒక విభిన్నమైన లుక్లో ఆయన కనిపించనున్నారట. మోహన్ బాబు, తనికెళ్ల భరణి వంటి దిగ్గజ నటులు ఒకే సినిమాలో ప్రతి నాయకులుగా ఉండడం ది ప్యారడైజ్కు ఒక పెద్ద అసెట్గా మారుంది. వీరిద్దరి అనుభవం srikanth odela రాసుకున్న పవర్ఫుల్ స్క్రిప్ట్కు మరింత బలాన్ని ఇవ్వనుంది. కేవలం telugu నటులే కాకుండా బాలీవుడ్ నుండి రాఘవ్ జుయాల్ ఈ సినిమాతో tollywood ఎంట్రీ ఇస్తున్నారు. రీసెంట్గా హిందీలో వచ్చిన కిల్ సినిమాలో రాఘవ్ చేసిన విలనిజం చూసి అందరూ షాక్ అయ్యారు. ఇప్పుడు అదే తరహాలో nani సినిమాలో కూడా ఒక నెగిటివ్ షేడ్ ఉన్న పవర్ఫుల్ రోల్లో ఆయన కనిపించబోతున్నారట. రాఘవ్ రాకతో ఈ ప్రాజెక్టుకు పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ పెరిగింది. సాధారణంగా కామెడీతో నవ్వించే బాబు మోహన్, సంపూర్ణేష్ బాబు ఈ సినిమాలో మనల్ని ఆశ్చర్యపరచబోతున్నారట. వీరిద్దరికీ కథకు బలం ఇచ్చే కీలకమైన పాత్రలను srikanth odela డిజైన్ చేశారట. ఎక్కడా కామెడీ ఛాయలు లేకుండా నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలో వీరు కనిపించబోతున్నారు. దసరాలో విలన్లను ఎంత బలంగా చూపించిన దర్శకుడు ఈసారి కూడా ప్రతి పాత్రకు న్యాయం చేసేలా పక్కా ప్లానింగ్తో ఉన్నట్లు తెలుస్తోంది. nani కెరీర్లోనే అత్యంత హింసాత్మకంగా భారీ బడ్జెట్తో రూపొందుతున్న the paradise 2026 మొదటి భాగంలో విడుదల కానుంది. ఇన్ని శక్తివంతమైన పాత్రల మధ్య nani తన విశ్వరూపం ఎలా చూపిస్తాడో చూడాలి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.